ఆ, ఆ, అందరికీ బాబా మాట్లాడినా బాబు, అందరికీ నమస్కారం అండి. నేను మామూలుగా చిరంజీవి గారు చెప్పినట్టు నేను నేర్చుకొచ్చినాయి నాలుగు మొక్కలు, ఈ దెయ్యం చూసి మర్చిపోయాను. ఆ, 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 స- స- బాగుంటుంది బాగుంటుంది. అందరికీ నమస్కారం అండి. ఆ, నాకు సాహు గారు అంటే చాలా ఇష్టం. అంటే ఎప్పుడు నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు, ఎప్పుడు సినిమా గురించే మాట్లాడుతూ ఉంటారు. చాలా రోజులైంది స్టేజ్ ఎక్కి, ఆ, మామూలుగా భయం భయంగా ఉంది, కానీ ఆ, బాగుంటుంది సినిమా, చూద్దాం. ఆ, ఓకే. ఆ, ఆ, బెల్లంకొండ శ్రీనివాస్ గారు అంటే మీ ఎనర్జీ కానీ మీ కష్టపడడం కానీ మేము చూస్తూ ఉంటాం కదా, చాలా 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 ఎఫర్ట్స్ పెడతారు సినిమా కోసం. మీ రాక్షసుడు ఎంత పెద్ద హిట్ అయింది, ఇది కూడా అంత పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నా. అంటే మామూలుగానే విలన్స్ అందరూ మీరు భయపడుతుంటారు, అలాగే మీరు మీరు భయపడుతుంటే కొత్తగా ఉంది. అనుపమ గారు మీరు స్క్రిప్ట్ సెలెక్ట్ చేశారంటేనే ఏదో ఉంటుంది దాంట్లో ఆ స్పెషల్. మీరు భయపడుతున్నారు అంటే మిమ్మల్ని ప్రేమిస్తూ భయపడతాం ఈ సినిమాలో, తెలిసిపోతుంది ముందే. మామ రండి. అంటే ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడడం అంటే మామూలు విషయం కాదు. సినిమా తీసి ఆ, డైరెక్టర్ కాన్ఫిడెంట్ సినిమా ఎప్పుడన్నా సరే ఎంత స్టైల్గా ఉండి ఇంత అలా ఉన్నాడంటే సినిమా హిట్ అయిపోతుందని ముందుగానే తెలిసిపోతుందండి. ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టీం అందరికీ ఆల్ the best. Anil గారు మీ గురించి మాట్లాడుతున్నా సార్, మీరు లవ్ you అంతే అండి. ఓకే అండి, thank you, thank you so much అందరికీ. ఆల్ the best అండి టీం అందరికీ.
బుచ్చిబాబు గారు, మీకు ఏమంటే భయం అండి? మీకు ఏమంటే భయం?
దెయ్యం అంటే భయం అండి. నేను దిల్సుఖ్నగర్లో ఉన్నప్పుడు చంద్రముఖి సినిమా చూడడానికి వెళ్ళాను. రెండు కాళ్ళు చైర్లో పెట్టుకునే సినిమా అంతా చూశాను, అంత భయం నాకు. అంటే ఇది నిజంగా అంటే వచ్చేస్తుంటే మా friend eleven thirty twelve thirty show అయింది. మా ఫ్రెండ్ గారికి ఫోన్ చేశా, అరే మామ వస్తున్నాను డోర్లు తీసి పెట్టరా అని. ఆ రింగ్ టోన్ ఏంటంటే పారా అందంతే, నీ అమ్మ టెన్షన్ ఇవన్నీ మనకే తగులుతారా బాబు జాగ్పట్లు అనుకున్నా.
మీకు ఒక ఛాలెంజ్, కిష్కింధాపురి సినిమాని మీరు ఒంటరిగా చూస్తారా?
ఇది మీరే మాట్లాడుతున్నారు, నేను డబ్బింగ్ అనుకున్నా. Thank you.
Kishkindhapuri సినిమాని మీరు ఒక్కళ్ళే థియేటర్లో కూర్చొని చూస్తారా?
లేదండి, నేను ఫ్రెండ్స్ స్టైల్ చూస్తా. Thank you, thank you, thank you.
Okay, thank you.
Anil Ravipudi గారు.
Good evening all. First of all Kishkindhapuri team అందరికీ బెస్ట్ విషెస్ చెప్తున్నాను. అండ్ ముఖ్యంగా డైరెక్టర్ డైరెక్టర్ thanks రా, thanks.
So director Kaushik, so all the best Kaushik. So ప్రమోషన్స్లో అంటే సినిమా హారర్ సినిమా అంటే థియేటర్కి వెళ్ళాక భయపెడతారు, వీళ్ళు ప్రమోషన్స్లోనే భయపెడుతున్నారు. సో ప్రిపేర్ చేశారు ఆడియన్స్ని సినిమాలో ఏమి ఉండబోతుందని. And very good Kaushik, all the best and wish you good luck. పండగకు వస్తున్నాం వస్తున్నాం పక్కా వస్తున్నాం. అలాగే Anupama, all the best and doing different genres and ఈ ఫిలిం నీకు మంచి హిట్ రావాలని కోరుకుంటున్నాను. అలాగే శ్రీనివాస్ గురించి చెప్పాలంటే చాలాసార్లు చాలా ఫంక్షన్స్లో చెప్తూనే ఉన్నాను, very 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 hard working mentality ఉన్న హీరో. ఖచ్చితంగా తను ఎప్పటి నుంచో వెయిట్ చేసిన ఒక బిగ్ సక్సెస్ ఈ సినిమాతో తనకి ఫుల్ఫిల్ అవ్వాలని కోరుకుంటున్నాను. I wish you all the best Seenu, thank you. And అలాగే మా ప్రొడ్యూసర్స్ ప్రొడ్యూసర్స్ సాహు గారు పాటి అండ్ సుష్మిత కొణిదెల గారు ఇక్కడే ఉన్నారు. హలో అండి. అండ్ సాహు మాదొక ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి జర్నీ. అండ్ ఫస్ట్ ఫిలిం భగవంత్ కేసరితో స్టార్ట్ అయింది. సో సో ఫస్ట్ ఫిల్మే మాకు లైఫ్లో ఒక మెమరబుల్గా అయింది. And now next cinema, so next next cinema ఇప్పుడు చిరంజీవి గారితో, సో మన శంకర్ ప్రసాద్ గారు అని చెప్పి మళ్ళీ ఆయనతోనే చేస్తున్నాం. అండ్ సో ఈ సినిమా ఆయనకి బాగా డబ్బులు వచ్చి సో ఏదైనా కొన్ని ఏదైనా గిఫ్ట్ ఇస్తాడని అనుకుంటున్నాను నాకు. సో మా సినిమా రిలీజ్ అయ్యి సక్సెస్ అయ్యే ముందే ఈ సినిమా డబ్బులతో నాకు మంచి గిఫ్ట్ ఇస్తాడు అనుకుంటున్నాను. So Sahu brother, all the best. అచ్చే బ్రదర్,
బ్రో ఎప్పుడు గిఫ్ట్ గురించే మాడతావేంటి బ్రో?
నాకు గిఫ్ట్లు అంటే చాలా ఇష్టం bro. I love gifts, I love gifts.
ఇచ్చి ఇచ్చి నేనేమైపోతా బ్రో, ఇచ్చి ఇచ్చి నేనేమైపోతా ఆలోచించావా?
నువ్వు ఇవ్వాలి బ్రో, నన్ను బాగా చూసుకోవాలి. అంటే గిఫ్ట్లు ఇచ్చే అంత పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you bro.
వచ్చి కొద్దిగా ముందు రిలీజ్ చేయకూడదు పెద్ది, ఓ రెండు నెలల ముందు వద్దులే, ముందంటే మళ్ళీ సంక్రాంతికి వచ్చావు, సంక్రాంతికి మేము ఉన్నాం అక్కడ. So all the best Buchi, we are eagerly waiting for Peddi. And thank you. And so that's all team అందరికీ వన్స్ అగైన్. నేను నాకు చాలామంది హారర్ సినిమాలు అంటే భయపడతారు, నాకు అసలు హారర్ సినిమాలు అంటే భయమే లేదు, ఎందుకంటే నేను హారర్ సినిమాలు చూడను. నేను నేను ఒక్కనున్నా చూడను, వంద మందిలో కూడా చూడను. ఒకే ఒక సినిమాకి వెళ్ళా, భూత్ అని రామ్ గోపాల్ వర్మ గారు తీసిన సినిమా, అంతే ఫట్, అదే లాస్ట్. ఇంకా లైఫ్లో మళ్ళీ హారర్ సినిమాలు థియేటర్లో అడుగు పెట్టల.
ఇది
ఖచ్చితంగా ఇది చూడకూడదు అనుకుంటున్నాను, కానీ సాహు కల్లోకి వచ్చి ఒక డెవిల్ లాగా వచ్చి తీసుకెళ్తాడు అనుకుంటున్నాను నేను. సో సాహు కోసం ఈ సినిమా చూస్తా. So I try.
So మీరు చెప్పకనే చెప్పేశారు మీకు హారర్ సినిమాలు అంటే భయం అని.
చాలా ఇష్టం, అందుకే చూడండి.
చాలా ఇష్టం, అందుకని చూ ఇష్టం కాబట్టి చూడరు.
యా యా
అలాంటి ఇష్టాలు వేరే దేని మీదైనా ఉన్నాయా మీకు? అంటే భయాలు
అలాంటి ఇష్టాలా అంటే
వేరే భయాలు ఏమీ లేవా? వేరే భయాలు ఏమీ లేవా?
లే, వేరే భయాలు ఏం లేవు, ఇది ఒకటే
ఇంకా వేరే ఏం లేదు, ఇది ఒకటే. సో కిష్కిందపురి అయితే చూడబోతున్నారు మీరు.
తప్పదు చూడాలి, ఎందుకంటే మా హీరో
ఓకే,
సరే సరే గిఫ్ట్ ఇస్తానన్నాడుగా చూద్దాం.
ఇప్పుడు సడన్గా దయ్యం మీ ముందు ప్రత్యక్షం అయ్యింది అనుకోండి, నేను కాదు దయ్యం పాట పాడమని అడిగింది అనుకోండి, మీరు ఏ పాట పాడతారు?
దయ్యం ప్రత్యక్షమై పాట పాడమంటే, దయ్యం ప్రత్యక్షమై పాట పాడమంటేనా?
ఏది? దయ్యం ప్రత్యక్షం అవ్వదు, అది తిరుగుతుంది అక్కడే.
పక్కన తిరుగుతుంటేనా?
ఎస్, లైక్ this. రెండు ఆప్షన్స్ ఇస్తుంది దయ్యం. సాంప్రదాయిని.
వెళ్ళిపోరాదా వెళ్ళిపోరాదా
Thank you, thank you.
ఉండిపోరాదాకి reverse
దానికన్నా ఇంకో పాట ఉంది మా దగ్గర, గోదావరి గట్టు మీద రామశిల.
ఏంటి అది? కా అది పాడితే అది నాతో డ్యాన్స్ చేస్తుంది, ఎందుకు అవసరం?
Okay, thank you so much Anil garu, thank you అండి. Looking forward for your film too.
Thank you thank you.
And Bellamkonda Sai Srinivas to please speak now.
Thank you, thank you అండి. ఇక్కడికి విచ్చేసిన పెద్దలకి, మీడియా అభిమానులకి, అలానే సినిమాని ప్రేమించే అభిమానులందరికీ, నన్ను ఇష్టపడే అభిమానులందరికీ thank you అండి. Thank you all for coming. And అలానే స్టేజ్ని అలంకరించిన పెద్దలు.